Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. విహారీ యమున దగ్గరకు వెళ్ళి యమున కాళ్ళు పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. ఇక యమున కోపంగా విహారీని పక్కకు నెట్టేస్తుంది. పద్మాక్షి గుండె కోత నీకు అర్థమవుతుందో అర్థం కావట్లేదో నాకు తెలియట్లేదు విహారీ, కానీ ఒక తల్లిగా పద్మాక్షి వదిన గుండె కోత నాకు అర్థమవుతుంది అని యమున చెప్తూ ఉంటుంది. సహస్ర వాళ్ళ ఇంటికి వెళ్ళి సహస్రను పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చి సహస్రకు నీ పైన ఆశలు రేపావు. తీరా పీటల మీద కూర్చున్న తరువాత నాకు సమయం కావాలి అన్నావు. అసలు నిన్ను చూస్తుంటే నాకు కోపం వస్తుంది విహారీ, కొడుకు కాబట్టి ఏమీ అనలేకపోతున్నాను అని యమున బాధపడుతూ ఉంటుంది. ఇదంతా కూడా లక్ష్మి దూరం నుంచి చూస్తూ ఉంటుంది. అమ్మా నన్ను క్షమించమ్మా, నేను చేసింది తప్పేనమ్మా. సహస్ర ఈరోజు ఇలాంటి పరిస్థితిలో ఉండటానికి కారణం నేనేనమ్మా అని విహారీ ఏడుస్తూ ఉంటాడు. నిన్ను క్షమించడానికి నేనెవరిని విహారీ, నీ వల్ల నష్టపోతుంది పద్మాక్షి వదిన సహస్ర, వాళ్లకు క్షమాపణ చెప్పు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. పద్మాక్షి అత్త నన్ను దగ్గరికి రానివ్వట్లేదమ్మా అని విహారీ ఏడుస్తూ ఉంటాడు. ఈ సమయంలో ఎవరైనా అంతే కోపంగా ఉంటారు విహారీ. సహస్ర బ్రతకాలని ఆ దేవుడికి మొక్కుకో, అంతకు మించి మనం చేసేది ఏం లేదు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు లక్ష్మి వెంటనే గురువుగారి గుర్తుకు వస్తారు. సహస్రమును బ్రతికించడం కోసం ఏదైనా ఉపాయం చెప్తారేమో, గురువుగారి దగ్గరకు వెళ్ళాలి అని చెప్పి లక్ష్మి పరిగెత్తుకుంటూ గురువుగారి దగ్గరకు వెళ్తుంది. ఇక మరోవైపు యమున, సహస్ర నా కోసమైనా నువ్వు బ్రతకవే, నువ్వు లేకపోతే నేను ఉండలేవనే అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఒక్కగాని ఒక్క కూతురు అని చెప్పి అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, నువ్వు అడిగిందల్లా ఇచ్చాను, నీ కోసం ఇష్టం లేకపోయినా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను, కానీ నువ్వు ఈ అమ్మ గురించి కనీసం ఆలోచించకుండా విహారీ కోసం నీ ప్రాణాలు తీసుకోవడానికి కూడా వెనకాడలేదు అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి గురువుగారి దగ్గరకు వెళ్తుంది. గురువుగారు గురువుగారు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా, ఎందుకు అంతలా బాధపడుతున్నావు అని గురువుగారు అడుగుతూ ఉంటారు. గురువుగారు, సహస్రమ్మ ప్రాణాపాయంలో ఉంది, సహస్రమ్మ చచ్చిపోతుందని డాక్టర్లు చెప్తున్నారు, సహస్రమ్మకు ఏం కాకూడదు, ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి గురువుగారు అని కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు గురువుగారు కళ్ళు మూసుకుంటారు. గురువుగారికి సహస్ర చేసిన మోసం అంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇక గురువుగారు కళ్ళు తెరుస్తారు. గురువుగారు, సహస్రమ్మ పరిస్థితి ఏంటో మీకు అర్థమైందనుకుంటా, ఏదైనా పరిష్కారం చూపించండి అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. తప్పు చేసిన వాళ్ళను దేవుడు తప్పకుండా శిక్షిస్తాడమ్మా, సహస్రకు ఏం కాదు, నువ్వు అనవసరంగా బాధపడకు, వెళ్ళమ్మా వెళ్ళు అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. సహస్రమ్మకు పెట్టడం కోసం కనీసం అమ్మవారి కుంకుమైనా తీసుకెళ్తాను గురువుగారు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, అమ్మవారి దగ్గర ఉందమ్మా, వెళ్ళి తీసుకో అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటాడు. అమ్మా ఏంటి నీ లీల, ఇప్పుడు ఎవరికి అన్యాయం చేయబోతున్నావు అని గురువుగారు అమ్మవారిని నిలదీస్తూ ఉంటాడు.
ఇక కనక మహాలక్ష్మి కుంకుమ తీసుకుని బయలుదేరుతుంది. ఇక మరోవైపు డాక్టర్ సహస్ర దగ్గరకు వెళ్ళి సహస్ర సహస్ర అని చెప్పి పిలుస్తూ ఉంటే ఏంటి డాక్టర్ అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. నీకు నేను షాక్ అబ్జార్బ్స్ ఇవ్వటం వల్ల పెయిన్గా ఏం లేదా అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటారు. నా బావను సొంతం చేసుకోవడం కోసం నేను ఎంత పెయిన్ అయినా భరిస్తాను డాక్టర్ అని సహస్ర చెప్తూ ఉంటుంది. సరే సహస్ర, ఇప్పటికే మీ అమ్మ బాగా ఏడుస్తుంది. మీ అమ్మ ఏడుపుని నేను చూడలేకపోతున్నాను. ఇక మనం ఆడుతున్న నాటకానికి పదును పెట్టాల్సిందే అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ఓకే డాక్టర్, నేను మీరు చెప్పిన విధంగా కోమాలో ఉన్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటాను. మా పేరెంట్స్ని తీసుకురండి, నేను చెప్పిన విధంగా చేయండి అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఓకే సహస్ర అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇక డాక్టర్ సహస్ర రూమ్లో నుంచి బయటకు రాగానే డాక్టర్ మా సహస్రకు ఎలా ఉంది అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అయిపోయింది, అంతా అయిపోయింది, చివరి క్షణాల్లో సహస్ర ఉంది, ఆవిడ ఆఖరి కోరిక ఏదైనా ఉంటే వెంటనే తీర్చేయండి అని డాక్టర్ చెప్తూ ఉంటే ఆఖరిసారిగా నా కూతుర్ని ఒక్కసారైనా చూసుకొని ఇస్తారా డాక్టర్ అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటే వెళ్ళి చూసుకోండి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి వాళ్ళు లోపలికి వెళ్తారు. ఇంకా సహస్ర మాత్రం విహారిని చూసి బావా బావా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటే నీకు పిచ్చి పట్టిందా, నువ్వు వద్దు అంటున్నా విహారినే కావాలంటున్నావు, నీకోసం పరితపించిపోతున్నా ఈ అమ్మాయి బాధను అర్థం చేసుకోవేంటి అని చెప్పి పద్మాక్షి అరుస్తూ ఉంటుంది. ఇక సహస్ర బావా బావా తాళి తాళి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు సహస్ర అని అంబిక అడుగుతూ ఉంటుంది. పేషెంట్ ఏం మాట్లాడుతుందో నాకు అర్థమవుతుంది, ఈ తాళిని అడుగుతున్నారు అని చెప్పి డాక్టర్ తాళిని చూపిస్తూ ఉంటుంది. ఓ నాకు అర్థమైపోయింది, సహస్రకు విహారి తాళి కట్టాలంటమ్మా, సహస్ర అదే అడుగుతున్నట్టుంది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఒరే విహారి, సహస్రకు తాళి కట్టేరా ప్లీజ్ రా, సహస్ర బ్రతుకుతుందో లేదో డాక్టర్లే కరెక్ట్గా చెప్పలేకపోతున్నారు, సహస్ర ఆఖరి కోరిక తీర్చరా, నీ కాళ్ళు పట్టుకుంటాను అని చెప్పి యమున విహారి కాళ్ల మీద పడి ఏడుస్తూ ఉంటుంది. అమ్మా లేమ్మా, ఇప్పుడే సహస్ర మెడలో తాళి కట్టేస్తాను అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు. ఇక డాక్టర్ వెళ్ళి సహస్ర తలను గట్టిగా పట్టుకుంటుంది. ఇక అప్పుడు విహారి వెళ్ళి సహస్ర మెడలో తాళి కడుతూ ఉంటాడు. ఇక విహారి సహస్ర మెడలో తాళి కట్టగానే thanks బావా, నా ఆఖరి కోరిక తీర్చినందుకు అని చెప్పి సహస్ర కళ్ళు తిరిగి పడిపోయినట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. అమ్మ సహస్ర అని చెప్పి కుటుంబ సభ్యులంతా కూడా సహస్ర చనిపోయిందని చెప్పి ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడు డాక్టర్ అందరూ కూడా కాసేపు బయటకు వెళ్ళండి, పేషెంట్ని నేను ఒకసారి చెక్ చేయాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక అందరూ కూడా బయటకు వెళ్తారు. నా బావతో నా పెళ్లి జరిగిపోయింది, thank you thank you thank you so much doctor అని చెప్పి సహస్ర కళ్ళు మూసుకొని అరుస్తూ ఉంటుంది. సహస్ర గారు ఒక్కసారి కళ్ళు తెరవండి అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. సహస్ర కళ్ళు తెరుస్తుంది.
ఏంటి ఇదంతా కలనా? నా బావ నా మెడలో తాళి కట్టలేదా అని సహస్ర అడుగుతూ ఉంటే, మీరు కలగన్నట్టున్నారు మేడం, ఇంకా మీ వాళ్ళు రూమ్లోకి రాలేదు, మీ బావతో నేను ఇంకా మీ మెడలో తాళి కట్టించలేదు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. ఎగ్జాక్ట్గా నేను అనుకున్నది జరగాలి, వెంటనే మన ప్లాన్ని అమలు చేద్దాం, మా వాళ్ళను లోపలికి పిలవండి డాక్టర్ అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి అమ్మవారి కుంకుమ తీసుకొచ్చి సహస్రకు పెట్టాలని సహస్ర రూమ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు డాక్టర్ సహస్రతో, సహస్ర బీ కేర్ఫుల్, కొంచెం తేడా వచ్చినా కూడా నా లైఫ్ అంతా స్పాయిల్ అయిపోతుంది, నువ్వు నేను చెప్పిన విధంగా కోమాలో ఉన్నట్టు నటించాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆ మాటలను కనక మహాలక్ష్మి వింటుంది. ఇదేంటి సహస్రమ్మ కొన ఊపిరితో పోరాడుతుంది, కోమాలో ఉంది, ఎక్కువ సమయం బ్రతకదు, కాసేపట్లో చనిపోతుందని చెప్పి డాక్టర్ అందరినీ నమ్మిస్తున్నారు. ఇదంతా సహస్రమ్మ డాక్టర్ ఆడుతున్న నాటకమా? సహస్రమ్మ ఇదంతా ఎందుకు చేస్తుంది? విహారీ బాబుని పెళ్లి చేసుకోవడం కోసమే ఇదంతా చేస్తుందా అని లక్ష్మి మనసులో అనుకుంటూ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అందుకే గురువుగారు సహస్రమ్మకు ఏం కాదు వెళ్ళమని నన్ను పంపించారా అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు నేను అంతా చూసుకుంటాను డాక్టర్, మీరు బయటకు వెళ్ళి మా పేరెంట్స్కి నేను చచ్చిపోతున్నా అని చెప్పండి, అప్పుడే మా బావ వచ్చి నా మెడలో తాళి కట్టేస్తాడు, నాకు మా బావకు పెళ్లి జరిగిపోతుంది అని చెప్పి సహస్ర డాక్టర్కి చెప్తూ ఉంటుంది. బీ కేర్ఫుల్ సహస్ర, ఎందుకంటే ఇది నా లైఫ్ అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటే మీ లైఫ్కి ఎలాంటి ప్రాబ్లం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాది అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక డాక్టర్ టెన్షన్ పడుతూ బయటికి వస్తుంది. కనక మహాలక్ష్మి కుంకుమ పట్టుకొని డాక్టర్కి ఎదురుగా నుంచుంటుంది. ఇదేంటి ఈ అమ్మాయి ఇక్కడుంది, నేను సహస్ర మాట్లాడుకోవటం అంతా వినేసిందా అని డాక్టర్ కంగారు పడుతూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి డాక్టర్ను పక్కకు లాక్కొని వెళ్తుంది. ఏయ్ ఎవరమ్మాయి నువ్వు, ఎందుకు అలా లాక్కెళ్తున్నావు అని చెప్పి డాక్టర్ కనక మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది. విహారీ డాక్టర్ని కనక మహాలక్ష్మి పక్కకు తీసుకెళ్లటం చూస్తూ ఉంటుంది. డాక్టర్ వృత్తిలో ఉండి ఇలా చేయటానికి మీకు కాస్తైనా సిగ్గుగా లేదా అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. డాక్టర్ టెన్షన్ పడుతూ ఎందుకు అలా అంటున్నారు, నేనేం తప్పు చేశాను అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీరు లోపల సహస్రమ్మతో మాట్లాడిందంతా కూడా నేను విన్నాను అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి సహస్రతో నేను మాట్లాడానా, కోమాలో ఉన్న పేషెంట్తో నేనెలా మాట్లాడతానమ్మా అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. మీరు ఇంకా బుకాయించాల్సిన అవసరం లేదు, సహస్రమ్మ విహారీ గారితో తాళి కట్టించుకోవడం కోసమే మీతో కలిసి ఈ నాటకం ఆడుతుంది కదా అని కనక మహాలక్ష్మి డాక్టర్ని నిలదీస్తూ ఉంటుంది. ఇదంతా కూడా విహారీ దూరం నుంచి వింటూ ఉంటాడు. ఏంటి లక్ష్మి చెప్తుంది నిజమా, సహస్ర కోమాలోకి వెళ్ళలేదా, నాతో తాళి కట్టించుకోవడం కోసమే సహస్ర ఇంత పెద్ద నాటకం ఆడుతుందా అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు.
ప్లీజ్ మేడం, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. సహస్ర మేడం నిజంగానే కోమలో ఉన్నారు అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. మీరు ఆడుతుంది నాటకం అని తెలిసిన రోజు మీ ఉద్యోగం పోతుంది. మీరు చదువుకున్న వృత్తికి న్యాయం చేసిన వాళ్ళు ఎవరు, మీరు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు అని చెప్పి కనక మహాలక్ష్మి డాక్టర్ని అంటూ ఉంటుంది. ఏ అమ్మాయి, ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నావేంటి? నువ్వు ఆ ఇంట్లో పని మనిషివే కదా, పని మనిషి పని మనిషిలా ఉండు, అంతేకాని ఇంటి మనిషిలా ఓవర్ యాక్టింగ్ చేసావంటే ఊరుకోను. సహస్ర నిజంగానే కొన ఊపిరితో పోరాడుతుంది అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. నువ్వు పిచ్చి పిచ్చిగా ఊహించుకొని అవే నిజాలనుకో మాకు అని చెప్పి డాక్టర్ కనక మహాలక్ష్మిని పక్కకు నెట్టేసి పద్మాక్షి వాళ్ళ దగ్గరకు వెళ్తుంది. పద్మాక్షి డాక్టర్ని చూసి, డాక్టర్ మా సహస్రకు ఎలా ఉంది? మా సహస్ర ట్రీట్మెంట్కి సహకరిస్తుందా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ డాక్టర్, మా మనవరాలకి ఏం కాదని చెప్పండి అని చెప్పి భక్తవత్సలం కాదంబరి అడుగుతూ ఉంటారు. ఇక డాక్టర్, సారీ అండి, ఇలా చెప్తున్నందుకు నాకు కూడా చాలా బాధగా ఉంది. చివరి క్షణాల్లో సహస్ర ఉంది, తన ఆఖరి కోరిక ఏదైనా ఉంటే తీర్చేయండి అని చెప్పి డాక్టర్ పద్మాక్షికి చెప్తూ ఉంటే పద్మాక్షి పెద్దగా అమ్మ సహస్ర అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. వెళ్ళండి, లోపలికి వెళ్ళి సహస్రను చూడండి అని చెప్పి డాక్టర్ పద్మాక్షి వాళ్ళకు చెప్తూ ఉంటే, ఒక్క నిమిషం ఆగండి అత్తయ్య, సహస్రను ట్రీట్ చేయటం కోసం ఫారెన్ నుంచి డాక్టర్స్ వస్తున్నారు, నేనే పిలిపిస్తున్నాను, కాసేపు ఆగండి, సహస్రకు ఏం కాదు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. దాంతో డాక్టర్ టెన్షన్ పడుతూ, ఏంటి ఫారెన్ నుంచి డాక్టర్స్ వస్తున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటే, అవును డాక్టర్, మా సహస్రను కాపాడుకోవడం కోసం నేను ఏమైనా చేస్తాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే డాక్టర్ టెన్షన్ పడుతూ సహస్ర రూమ్లోకి వెళ్ళి, సహస్ర గారు ఒక్కసారి నా వైపు చూడండి, నేను ఒక్కదాన్నే ఉన్నాను అని చెప్పి పిలుస్తూ ఉంటే సహస్ర మెల్లగా కళ్ళు తెరుస్తుంది. మా పేరెంట్స్ని తీసుకురాలేదేంటి అని సహస్ర అడుగుతూ ఉంటుంది. మీ బావ విహారీ గారు మిమ్మల్ని ట్రీట్ చేయడం కోసం ఫారెన్ నుంచి డాక్టర్స్ని పిలిపిస్తున్నారు. ఇప్పుడు నా బండారం బయటపడిపోతుంది, నా ఉద్యోగం పోతుంది, నా హాస్పిటల్ మూసుకోవాలి, ఇప్పుడు ఎలా అండి అని చెప్పి డాక్టర్ కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి, నాకు ట్రీట్మెంట్ ఇవ్వడం కోసం ఫారిన్ నుంచి డాక్టర్స్ వస్తున్నారా? నేను ఆడిందంతా నాటకమని మా బావకు తెలిస్తే మా బావ నన్ను అసహించుకుంటాడు అని సహస్ర అంటూ ఉంటే, మిమ్మల్ని మీ బావ అసహించుకుంటాడు, కానీ నా లైఫే స్పాయిల్ అయిపోతుందండి, నా హాస్పిటల్ మూసేసుకోవాలి అని డాక్టర్ టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.